Hi hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అయితే వీడియో చూస్తున్న అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఈసారి ఈ వీడియోతో మా కృష్ణుడైతే మాకు అదృష్టాన్ని తెచ్చిపెడతాడని చెప్పేసి అనుకుంటున్నాను. బాబుని పట్టుకొని వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే చాలా టైం పట్టింది. అందుకే ఈ కృష్ణాష్టమి వీడియో అనేది కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ అయితే మా కృష్ణుడు ఎలా ఉన్నాడో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. మా చిన్ని కృష్ణుడు అయితే చాలా సతాయించాడు రెడీ చేయడానికైతే. సో ఎక్కువగా ఆర్భాటాలు లేకుండా సింపుల్గానే రెడీ చేశానని నేను అనుకుంటున్నాను. కానీ మెడలో వేసిన ఒక హారం వల్లనే గ్రాండ్ లుక్ వచ్చి చాలా బాగా అనిపించింది మాకు. ప్రతి వీడియోలో చెప్పిన విధంగానే మా చిన్ని కృష్ణుడికి అయితే మేము బయట నుంచి ఎటువంటి సామాన్ అనేది తీసుకోలేదు. ఇంట్లో ఉన్న వాటితోనే కృష్ణుడి గెటప్ వేయాలని చెప్పేసి రెడీ చేశాను. అండ్ ప్రత్యేకంగా నేను అడిగేది ఒకటి ఏంటంటే, మా కృష్ణుని కిరీటం ఎలా ఉందో చెప్పండి. మా కృష్ణుడికి కిరీటం లాగా నేను ఏం పెట్టానో కూడా ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. కృష్ణాష్టమి రోజున ఇలా చిన్ని కృష్ణుడి బుడి బుడి అడుగులు అనేవి ఇంట్లో వేసుకుంటే చాలా మంచిదని అందరూ చెప్తుంటారు. సో మేము కూడా అలా వేద్దామని చెప్పేసి ట్రై చేసాము, కానీ మా చిన్ని కృష్ణయ్య అస్సలు సపోర్ట్ చేయలేదు. గెటప్ వేయడానికి ఒక హాఫ్ డే వరకు పట్టింది, అస్సలు సపోర్ట్ చేయలేదు. అండ్ ఇంట్లోనే చిన్నగా ఇలా రెడీ చేసేసాము. అండ్ మా ఊర్లో అయితే కృష్ణాష్టమి సందర్భంగా యాదవ సంఘం వాళ్ళు ఉట్టి కొట్టడం అనే కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తారు. చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అండ్ ఉట్టి ఎవరైతే కొడతారో వాళ్ళకి బహుమతి కూడా ప్రకటిస్తారంట. మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. మీ ఊర్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఈ కృష్ణాష్టమి పండుగను అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మా కృష్ణుని గెటప్ ఎలా కుదిరిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి.